ఎవరు రావద్దు. ఎవరు రావద్దు. మ్యాగీ. పోయారు, పోయారులేవే. మ్యాగీ, మ్యాగీ, పోయారు, పోయారులేవే. అరవద్దు. మ్యాగీ, ఏయ్, ఇటు. ఎంత కోపం వస్తుందో. ఊర్లే, సిట్. ఎవరు రావద్దు బజార్లో. ఎవరన్నా వచ్చారా అయిపోయారే. రౌడీ షీటర్ రా నాయన, పెద్ద రౌడీ షీటరు. ఎవరిని రానీదు బజార్లోకి. అట్ట గొంతేసుకొని పడితే భయపడరా? ఆ? రోడ్డు ఏమన్నా మీ బాబుగారిది అనుకున్నావా ఏంది? అట్లా గయ్య గయ్య ఎగబడుతున్నావు. మేమన్నా దొంగలా అనుకుంటారు వాళ్ళు. నేను అరుస్తున్నాను, దొంగ చూపులు చూస్తున్నావు సైలెంట్గా. మళ్ళీ మంచి గుడ్డు, వెరీ గుడ్ మ్యాగీ లాగా.